సాధారణంగా ఎక్కువగా చిన్నప్పుడు పెన్నలు దొంగతనం చేశారనో పెన్సిల్ దొంగతనం చేశారనో ఒకళ్ళొకళ్ళు పిల్లలు వా వాస్తవానికి వాళ్ళు ఏం చేసుకోరా, ఈ పెద్ద పెద్ద నేరాలు కూడా కాదు. పెన్న పోయిందంటే వీడు తీశాడు, పెన్సిల్ పోయిందంటే వీడు తీశాడని చెప్తూ ఉంటారు. వాళ్ళ తర్వాత కొడతా ఉంటారు, అది మర్చిపోతూ ఉంటాం. చిన్నప్పుడు ప్రతి ఒక్కరిలో జరుగుతుంది. అలాగే తెలిసి ఇదే తీసుకుంటాం కూడా. ఆ వీడి పెన్ది అంటే అది దొంగతనం అని తెలియదు, అది నాకు కావాలి అనే ఒక మనస్తత్వం. ఆ పసి మనసులకి ఏం తెలుస్తుంది, పదేళ్ళ వరకు అటువంటి పెద్దగా ఎవరు పట్టించుకోరు. ఇంక పెద్ద అయిన తర్వాత దొంగతనాలు చోరీలు ఇవన్నీ చేస్తే అది పెద్ద నేరం. కానీ అయితే ఒక పదమూడేళ్ల పిల్లాడు పాపం, అంటే మరి అది నిజంగా దొంగతనం చేశాడు లేదు, అది కూడా చిప్స్ ప్యాకెట్, ఒక ఇరవై రూపాయలు చిప్స్ చిప్స్ ప్యాకెట్ అట ఒక షాప్లో తీసుకెళ్ళిపోయాడని చెప్పి అతనే దొంగ అని చెప్పి ఎవరో చెప్తే ఆ షాప్ యజమాని ఇంటికి వచ్చారు, వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారట ట్వంటీ రూపీస్. ఇస్తే లేదు అది పదిహేను రూపాయలు అని చెప్పి వెనక్కి ఐదు రూపాయలు ఇచ్చేసి మళ్ళీ షాప్లో దొంగతనం చేస్తావా అంటే అక్కడ అతన్ని పట్టు కొడితే అది అవమానంగా ఫీల్ అయ్యి ఇంటికి వచ్చి తల్లికి ఒక సూ లెటర్ రాసి, అమ్మ నేను దొంగతనం చేయలేదు, అనవసరంగా నా మీద నేరం మోపారు, దాంతో నేను తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పి చనిపోయాడట, చోరీ చోరీ చేయలేదని. ఈ ఇది ఎక్కడ జరిగిందంటే కోల్కతాలో జరిగింది. చేయని దొంగతనాన్ని తనపై మోపారన్న మనస్తాపంతో పదమూడేళ్ల బాలుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అంతకుముందు సూసైడ్ నోట్ రాశాడు. అందులో అమ్మా నేను దొంగతనం చేయలేదమ్మా అని బాధపడ్డాడు. పశ్చిమ బెంగాల్లోని తూర్పు మిడ్నాపూర్లో ఈ ఘటన జరిగింది. బాలుడి పేరు కృష్ణేందు దాస్. అలాగే శుభాంకర్ దీక్షిత్ అనే వ్యక్తి స్థానికంగా ఓ దుకాణం నిర్వహిస్తున్నాడు. ఆ షాపులో లేని సమయంలో అతడు షాపులో లేని సమయంలో కృష్ణేందు మూడు చిప్స్ ప్యాకెట్ తీసుకుని వెళ్ళిపోయాడని స్థానికులు చెప్పారట. దీంతో దీక్షిత్ కోపంతో నేరుగా బాలుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ ఆ బాలుడు దీక్షిత్కి ఇరవై రూపాయలు ఇచ్చాడు. అయినా కృష్ణేందను తనతో పాటు దుకాణానికి తీసుకెళ్లిన దీక్షిత్ చిప్స్ ప్యాకెట్ ధర పదిహేను రూపాయలను మినహాయించుకుని ఆ చిన్నారికి ఐదు రూపాయలు తిరిగి ఇచ్చేశాడు. అంతేకాదు ఆ చిన్నారిని కొట్టి స్థానికులు ఎదుట క్షమాపణలు చెప్పించుకున్నాడట. దీంతో ఇదంతా ఒక అవమానంగా ఫీల్ అయ్యి, ఎందుకంటే అతను పాపం చేయలేదు, అక్కడ ఒకటి చేసి ఉండుంటే నిజంగా దొంగతనం చేసి ఉండుంటే అనుకోవచ్చు. ఆ చిప్స్ ప్యాకెట్ తీసుకెళ్ళిన ఎవరో చెప్తే ఇంటికి వచ్చి నువ్వు చిప్స్ ప్యాకెట్ తీసేసావంటే సరే అని చెప్పి డబ్బులు కూడా ఇచ్చేసాడు. అంతటితో వదిలేస్తే అయిపోయేది. తీసుకెళ్ళి కొట్టి, అంటే ఇది అక్కడ జరిగింది, కోల్కతా దగ్గర జరిగింది, పశ్చిమ బెంగాల్లో ఇలాంటి అరాచకాలే ఉంటాయేమో. చిన్నారుల మీద నిజంగా ఓ పదిహేను రూపాయలు చిప్స్ ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు చిన్న పిల్లాడు తీసుకెళ్తే ఏం పోద్ది, దానికి వచ్చి కొట్టించేసి వాళ్ళందరి ముందు క్షమాపణ చేసుకుంటాడా? ముందు ఆ షాప్ వాడిని తీసుకెళ్ళి లోపలేయాలి. నిజంగానే వేస్తారు. ఇప్పుడు చనిపోయాడు కాబట్టి సూసైడ్ నోట్ రాసి చనిపోయాడు ఆ పిల్లాడు. నిజంగా ఆ చిన్న మనసు ఎంత గాయపడి ఉంటే అంత దారుణానికి ఒడిగట్టుంటాడు. తన ప్రాణాన్ని తానే తీసుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చి ఉంటుంది?